उठाइए ना, उठाइए ना।
హలో నాయనా, ఏంటి?
లేచినావరా? బర్రకు నీళ్ళు తప్పు.
సరే అయితే భయమయ్యా ఒకటేసారి.
ఏమో బల్లి అరిచింది, ఏమన్నా కాగల మళ్ళీ గంట అయినాక లేసా.
అరే మామ, ఇలా ఎందుకు తాగబుద్ధి అవుతుందిరా, ఏం చేద్దామంటావు?
పైసలు పోయారా, ఏం చేద్దాం?
మన పిరికి పిత్తులోడు ఉండి చూసినావా? ఆ నేదాంపా మీటర్.
వేద్దామా?
నేదాంపా.
పోంపాయి.
ఏమో ఈడేంది ఇట్లా చూస్తుండు, జల్ది పోతా, ఏమైనా చేయగల ఏమన్నా.
హలో నాయనా, నువ్వు బర్రకు నీళ్ళు తాపని పంపించినావు, నువ్వు బర్రె పొడుస్తున్నట్టుంది, నాకు భయం అవుతుంది.
ఏ మన బర్రె గారా, ఏం భయం?
అరే మామ, నీకు భయం అవుతుంది గారు, బర్ల కాడికి బాగానే వచ్చినావు మరి. అవునరా, భయం పోతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
అరే నీకు భయం పోయి ఉపాయం చెప్తా నేను ఒకటి, ఓకేనా?
కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది.
ఎంత అంటావు?
ఎంత అంటే 2000 ఖర్చు అవుతుంది.
అంతే. అమ్మ 2000? నేను 1500 ఇస్తా. అరే మామ, ఇది నీ భయాన్ని ఓడగొట్టే భయం మందు, అర్థమైందా? ఇది తాగినావు అనుకో నీకు మస్తు ధైర్యం వస్తుంది, ఓకేనా?
ఫస్ట్ నువ్వు తాగు.
అన్నా మస్తు ధైర్యం వస్తుందనా? ఏం చేయలేచ్చినా ఈ మందు మస్తు ఉందనా, నేను రోజు తాగుతానా? సపరేట్ సపరేట్ సపరేట్, మా నాన్న ఫోన్ చేస్తున్నాడు, మా నాయన. హలో నాయన.
ఏడునోరా?
ఎవడా దోస్తులతో కూర్చున్నా.
ఏం చేస్తున్నావురా?
మందు తాగుతున్నా, మందు.
మందా? ఏ మందురా?
ఏదో కింగు KING fish అని ఏదో ఉంది నాయన.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అది నువ్వు అనుకునే భయం మంది కాదురా పిచ్చోడా, వైన్ షాప్లో అమ్మే బీరు.
బీర్ అంటే ఏంది నాయన?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అరే అది పెద్దోళ్ళు తాగేదిరా బోసిడి.
అవునా?
ఎవడరా నీకు తాపించింది? వస్తున్నా ఆగు నేను.
నువ్వు వస్తున్నావా?
అరే మా అయ్య వస్తున్నాడు రా.
అరే అలా వస్తే కొడతారా దెంగిదంపా.
నడు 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 నడు.